హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు అయితే కార్తీక సోమవారం సందర్భంగా నేనైతే శివాలయానికి వెళ్ళాను. శివాలయంలో శివునికి అభిషేకం, శివలింగానికి అభిషేకం చేస్తుంటే చాలా మంచి పాజిటివ్ వైబ్ అయితే వచ్చింది. మనసుకు చాలా ఆనందంగా ఉంది. నేనైతే నేను వెళ్ళిన టెంపుల్ కడప జిల్లాలో ప్రొద్దుటూరు రామేశ్వరం ఏరియాలో ఉన్న శివాలయము. పెద్ద ఇప్పుడు నేను అభిషేకం చేస్తున్న ఈ శివలింగాన్ని హనుమంతుల వారు ప్రతిష్ఠించారు. నెక్స్ట్ వచ్చేసి ముక్తి రామలింగేశ్వర స్వామి దేవాలయానికి అయితే వెళ్దాము. ఇస్కాన్ ప్రొద్దుటూరు వాళ్ళు వచ్చేసి దామోదర మాస సందర్భంగా యశోద కృష్ణని టెంపుల్ దగ్గరికి తెచ్చేసి వాళ్ళైతే వచ్చిన భక్తులందరితో దామోదర హారతి ఇప్పిస్తున్నారు. ప్రొద్దుటూరు ఇస్కాన్ వాళ్ళు శ్రీల ప్రభుపాదుల వారు ఇచ్చిన విధి విధానాలను చాలా చక్కగా పాటిస్తూ చాలా బాగా ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడైతే మనం టెంపుల్లోకి వెళ్ళిపోదాము. ముక్తి రామలింగేశ్వర స్వామి దేవాలయము. ఈ టెంపుల్ వచ్చేసి ఇక్కడ హనుమంతుల వారు, ఇందాక మనం వెళ్ళినది హనుమంతుల వారు శివలింగాన్ని ప్రతిష్ఠించినారు. ఇప్పుడు ఈ టెంపుల్లో శివలింగం వచ్చేసి స్వయం శ్రీరాముల వారే వారి చేతులతో ప్రతిష్ఠి ప్రతిష్ఠించిన శివలింగము ఇప్పుడు మనం చూడబోయేది. చూడండి, లోపలికైతే వెళ్తున్నాము. ఎంట్రీ దగ్గర ఇలా ఉంటుంది, పెద్ద గోపురం ఉంటుంది. శ్రీకృష్ణ దేవరాయల వారు ఐదు అంతస్తుల గోపురాన్ని అయితే నిర్మించారు. దీని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ టెంపుల్కి అయితే రావాలి. ఎందుకంటే శ్రీరాముల వారు వారి చేతులతో ప్రతిష్ఠించిన శివలింగం కాబట్టి ఇప్పటికీ శివలింగం మీద శ్రీరాముల వారి చేతి ముద్రలు అయితే ఉన్నాయి. చూడండి, ఇప్పుడైతే మనం టెంపుల్లోకి వెళ్తున్నాము. ఇప్పుడు క్యూలోని శ్రీరాముల వారు ప్రతిష్ఠించారు కనుక ఈ స్థల పురాణాన్ని రామేశ్వరం అని పిలుస్తారు. ఇక్కడైతే స్టార్టింగ్ మనకి వీరభద్ర స్వామి కనిపించారు. తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఈయన. ఇంకా కొంచెం అట్లా ముందుకు వెళ్తే కనుక వినాయకుడు, గణపతి తర్వాత పక్కన అట్లా కొంచెం ముందరికి వెళ్తే శ్రీ సీతారాముల వారు, లక్ష్మణుడు, హనుమంతుడు ఇక్కడ మనకు కనిపిస్తారు. సీతారాముల వారిని, హనుమంతుని, లక్ష్మణుని చూస్తుంటే అలానే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. అందుకనే వెళ్తూ ఉండేదాన్ని మళ్ళీ వెనక్కి వచ్చి వీడియో తీశాను. ఇప్పుడైతే ఇక్కడ కనిపిస్తున్న దేవుడు దక్షిణామూర్తి. ఇక్కడ మనం ఇప్పుడు నెక్స్ట్ లక్ష్మీ నరసింహస్వామి, ఇక్కడ లక్ష్మీ అమ్మ అమ్మవారితో సహా ఉన్నారు స్వామివారు. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి. నేనైతే వీరందరినీ దర్శనం చేసుకున్న తర్వాత శివాలయంలోకి అయితే వెళ్తాను. చూడండి, ఇప్పుడు మీరైతే చూస్తున్నది శ్రీరాముల వారు స్వయం వాళ్ళ వారి చేతులతో ప్రతిష్ఠించిన శివలింగము. శివలింగం అయితే చాలా చిన్నగా ఉంటుంది. ఈరోజు అలంకారం అయితే చాలా బాగా చేశారు. ఇప్పుడైతే మనం బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఇలా అయితే డెకరేట్ చేశారు.
మంచు శివలింగాన్ని అయితే పెట్టారు. ఇక్కడ గణపతి, ఇక్కడైతే మంచు శివలింగం అయితే శివలింగం అయితే ప్రతిష్ఠించారు. చాలా బాగుంది డెకరేషన్ అందుకు. నెక్స్ట్ అయితే పక్కన అమ్మవారు ఉంటారు, రాజరాజేశ్వరి దేవి అమ్మవారు. అక్కడికైతే ఇప్పుడు వెళ్దాము మనము. అమ్మవారు కూడా చాలా అందంగా ఉన్నారు. ఈరోజు గాజులతో అలంకారం అయితే చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఓం నమ శివాయ అనేసి కామెంట్ చేయండి. Thanks for watching.